ప్రతి గడప నీకే స్వాగతమంటుంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటుంది. ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు ఈ విజయంతో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా కూటమి ప్రభుత్వం వెంటే ఉన్నారనడానికి ఇది నిలువెత్తు సాక్షి అని చెప్పి తెలియజేస్తూ, గ్రాడ్యుయేట్స్ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నడుస్తామని చెప్పి ఈ సభాముఖంగా వారికి మాట ఇస్తూ, ఈరోజు గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే పందాన్ని ఇరవై ఇరవై తొమ్మిది వరకు కూడా నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ప్రతి ఒక్క నాయకుడు మూడు పార్టీలకు సంబంధించిన వారందరూ కూడా కలిసికట్టుగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మంచి నాయకత్వం వైపు మంచి నాయకత్వం ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తూ.